శ్రావణ శుక్రవారాలలో పూజ ఎలా చేసుకోవాలి? శ్రావణమాసం మొదలైంది. మొదటి శుక్రవారం ఆగస్ట్ 9 ఈరోజే. శ్రావణమాసం varalakshmi vratham చేసుకోవడం ఎంతో విశిష్టతను చోటు చేసుకుంటుంది. ప్రతి శ్రావణ శుక్రవారం కూడా అంతే ప్రాధాన్యత కలిగి ఉంటుంది. శ్రావణమాసం శుక్రవారాలలో ఎటువంటి పూజా విధానం చేసుకోవాలి, ఏమి నైవేద్యం పెట్టాలి, అమ్మవారిని ఎలా అలంకరించుకోవాలి అన్న విషయాలను తెలుసుకుందాం. శ్రావణమాసం నాడు మహాలక్ష్మిని పూజించడం ద్వారా దీర్ఘ సుమంగళి ప్రాప్తం చేకూరుతుంది. శ్రావణమాసం ప్రతి శుక్రవారం నాడు మహిళలు నిష్ఠతో మహాలక్ష్మిని పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. మనకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శ్రీ మహాలక్ష్మిని పూజించాలని పండితులు చెప్తూ ఉంటారు. అందుకే శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వస్తున్నాయో అన్ని శుక్రవారాలు అమ్మవార్లను పూజించాలి. ఈ శ్రావణ శుక్రవార పూజని ఎలా చేయాలి అన్న విశేషాలను చూద్దాం. ఉదయాన్నే లేచి తలస్నానం చేసి బయట వాకిట్లో ముగ్గు వేసి అలంకరించుకోవాలి. లక్ష్మి అనగానే ప్రతి ఒక్కరూ కేవలం ధనం మాత్రమే అనుకుంటాం. అయితే లక్ష్మి అంటే ధనమే కాదు, ధైర్యం, విద్య, ధాన్యం, విజయం, పరపతి, గుణం, సంతానం వంటి కోరికలన్నీ నెరవేరుస్తుంది. అందుకే ఆ మాతని ఎక్కువగా ఆరాధిస్తారు. అమ్మవారి ఫోటోను ప్రతిష్ఠించుకోవడానికి పీఠం వేసి అలంకరించుకోవాలి. అమ్మవారిని విగ్రహాన్ని మీ శక్తి కొలది పూలు నగలు వేసి అలంకరించుకోవాలి. పూజ చేసే ఆడవాళ్ళు కూడా అమ్మవారిలాగా బొట్టు, గాజులు, పసుపు పెట్టుకొని ఉండాలి. ఎప్పుడూ వేసుకునే బట్టలు కాకుండా కాస్త ప్రత్యేకంగా అలంకరించుకోండి. కొత్త బట్టలైతే మరీ మంచిది. కొత్తవి కుదరని పక్షంలో డైలీ వారి బట్టలు కాకుండా బీరువాలో అలా ప్రత్యేకంగా అన్ని వేళలా తాకకుండా ప్రత్యేకంగా ఉండే ఏ బట్టలనైనా ధరించవచ్చు. శ్రావణమాసం శుక్రవారం రోజున అమ్మవారి దగ్గర నిండుగా పసుపు కుంకుమ గిన్నెలు అమ్మవారికి దగ్గరగా పెట్టండి. తర్వాత అమ్మవారి విగ్రహం ఏదైనా ఉంటే పూజలో పెట్టండి. కొత్త వస్తువులు ఏవి తీసుకున్నా పూజలో పెట్టండి. గజరాజులు ఉంటే అమ్మవారి వద్ద పెట్టండి. ఇప్పుడు చాలామంది గజరాజుల్ని కూడా గిఫ్ట్ పర్పస్కి ఇస్తూ ఉన్నారు.
అమ్మవారు పాలసముద్రం నుంచి బయటకు రాగానే ఈ గజరాజులు అమ్మవారికి అభిషేకం చేస్తారు. అందుకే లక్ష్మీదేవి పూజలో వీటిని కూడా అలంకరించుకోవాలి. ధనలక్ష్మి కొంచెం ఉంటే ఏర్పాటు చేసుకోండి. మొదటి రోజు అమ్మవారి విగ్రహానికి లేదా ఫోటోకు యాలుకల మాల వేస్తే అప్పుల బాధలు తీరుతాయి. ఇవి 9, 11, 21 ఇలా మాలగా కుచ్చి వేసుకోవాలి. కాసుల మాల ఏదైనా ఉంటే వేసుకొని అలంకరించుకోండి. అమ్మవారి కామాక్షి దీపం ఉంటే పెట్టండి. ఈ దీపాన్ని కూడా ప్లేట్లో బియ్యం తమలపాకపై పెట్టి అలంకరించుకోండి. అంతేకాదు, ఈరోజు ఐశ్వర్య దీపం అంటే ఉప్పు దీపం కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది మన ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. ఈ ఉప్పు దీపం వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే చెక్ చేయండి. శుక్రవారం ఉదయం లేదా సాయంత్రం వేళలో ఉప్పు దీపం పెట్టుకోండి. ఒక ప్రమిదలో నెయ్యి వేసి ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి పీఠం ముందు పాదాల ముగ్గు వేసుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన జవ్వాది పొడిని పూజలో చల్లుకోండి. ఇప్పుడు పూజను దీపారాధన ఏకహారతితో మొదలు పెట్టండి. ఏ పూజ చేసినా ముందుగా వినాయకుణ్ణి పూజించడం సాంప్రదాయంగా కృతయుగం నుంచి వస్తున్న ఆచారం. అందుకే మొదట విఘ్నాలను తొలగించే విశ్వేశ్వరుణ్ణి పూజించి ఆ తర్వాత లక్ష్మీదేవి పూజను మొదలు పెట్టాలి. అమ్మవారి దీపం వద్ద పసుపు, కుంకుమ, అక్షంతులు, పూలు వేసి నమస్కరించుకోవాలి. అమ్మవారి విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. శుద్ధ జలంతో అభిషేకం వేసి ధూపం వేయాలి. ఈ పంచామృతాలు ప్రసాదంగా తీసుకోవచ్చు. ఆ తర్వాత అమ్మవారిని అందంగా అలంకరించుకోవాలి. విగ్రహం లేని వారు కాయిన్ కూడా పూజ చేయవచ్చు. ఇప్పుడు అమ్మవారి పాదాల వద్ద అక్షితలు, పూలు, కుంకుమ వేస్తూ సహస్రనామాలు, స్వామివారి నామాలను జపించుకోవాలి.
లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం.
ఈ పూజను ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేసుకోవచ్చు.
ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః.
మీరు ఈ పూజను ఉపవాసం ఉండి కూడా చేసుకోవచ్చు.
ఓం.
ఆ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ తినకుండా బ్రహ్మచర్యం పాటించండి. శ్రావణ మాసం రెండో శుక్రవారం మనందరం varalakshmi vratham చేసుకుంటాం. ప్రతి వారం కలిసం పెట్టుకుంటే మరుసటి రోజు కదిలించండి. అమ్మవారి వద్ద మీరు సంపాదించిన డబ్బులు మీ శక్తి కొలది పెట్టండి. ఆ తరువాత 9 యాలకులు కూడా అందులో వేయండి. కొద్దిగా పచ్చకర్పూరం కూడా ఆ డబ్బులో వేయండి. అధిక ఖర్చులు తగ్గుతాయి. అమ్మవారికి జాకెట్ ముక్కతో సహా తాంబూలం ఇవ్వండి. ప్రతి వారం శనగలు పెట్టాలి. దీంతో పాటు పాలు, వీటితో చేసిన నైవేద్యం పెట్టాలి. కొబ్బరికాయను నివేదన చేయాలి. అమ్మవారికి మీ కష్టాలను అమ్మవారికి చెప్పి ప్రదక్షిణలు చేయాలి. అక్షితలు, పూలు చల్లండి. ఇక పూజలో పెట్టిన డబ్బులు, యాలకులు మరుసటి రోజు బీరువాలో దాచుకోండి. యాలుకలను పర్సు, హ్యాండ్ బ్యాగుల్లో కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారి పీఠాన్ని పెట్టుకుంటే శనివారం కదిలించండి. ఇది విపులంగా కొన్ని చోట్ల సేకరించి చెప్తున్న విషయం. ఎవరి పద్ధతుల ప్రకారం వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు చెప్పిన ప్రాసెస్, సేకరించిన ప్రాసెస్ మీకు నచ్చితే ట్రై చేయండి, అన్యదా భావించవద్దు. మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో రకాల పద్ధతులు ఉన్నాయి. దాంట్లో ఇది వన్ ఆఫ్ the ప్రాసెస్గా సేకరించినది అంతే అండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.